హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో సంక్రాంతి పండుగ సందర్భంగా మా ఊర్లో జరిగినటువంటి ముగ్గుల పోటీలు ఇవి. అలానే ఇంకా ఆటల పోటీలు అన్నీ కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. అన్నీ అంటే వీడియో తీయడం కుదరదు కదా, కొన్ని మీకు చూపిస్తున్నాను. ఈ వీడియోని మీరు కూడా పూర్తిగా చూసేసి ఈ వీడియోకి ఒక లైక్ అండ్ షేర్ చేసి కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేసి ఈ వీడియో ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. అలానే ముగ్గులు అన్నీ కూడా పెట్టాను కదా, ఈ ముగ్గుల్లో ఏ ముగ్గు బాగుంది అనేది ఒక చిన్న కామెంట్లో చెప్పండి. మరి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూస్తారు అని అనుకుంటున్నాను. అలానే ఈ వీడియో కూడా మీకు తప్పకుండా నచ్చుతుంది కాబట్టి please like, share and subscribe. మరి వీడియోని పూర్తిగా చూసేసి వీడియో చూసిన తర్వాత ఎలా ఉంది ఈ వీడియో అనేది చెప్పండి. అలానే ఈ ముగ్గుల్లో ఏ ముగ్గు బాగుంది, మీకు ఎక్కువగా ఏ ముగ్గు నచ్చింది అనేది కూడా చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఒక చిన్న కామెంట్లో మీకు బాగా నచ్చిన ముగ్గు ఏది అనేది ఒక చిన్న కామెంట్లో చెప్పండి. ఇంకా అలానే ముగ్గుల పోటీలు జరగడం అయిపోయిన తర్వాత హరిదాసులు వచ్చారు. నేను హరిదాసుని వీడియోని కూడా తీసి చూపిస్తున్నాను. హరిదాసుడు వచ్చి వెళ్ళిన తర్వాత ఇంకా గేమ్స్ స్టార్ట్ అయ్యాయి. చిన్నపిల్లలకి అలానే పెద్దవాళ్ళకి అందరికీ కూడా గేమ్స్ పెట్టేశారు. అందరూ చాలా చక్కగా గేమ్స్ని ఎంజాయ్ చేశారు. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని ఎలా ఉంది ఏంటి అనేది మీరు కూడా షేర్ చేయండి. ఇంకా మీరు కూడా మీ ఊర్లో సంక్రాంతి పండుగని బాగా ఎంజాయ్ చేశారు కదా.